నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో మోంతా తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ముందస్తు జాగ్రత్తగా గిరిజనులను పునరావాస కేంద్రాలకు అధికారులు తరలిస్తున్నారు కోవూరు తహసీల్దార్ సుబ్బయ్య సూచనలతో వీఆర్ఓ జగదీష్ ఇనుమడుగు హైస్కూల్లోని పునరావాస కేంద్రానికి అట్ల కాలనీకి చెందిన గిరిజనులను తరలించారు మోందా తుఫాను ప్రభావంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న బాధితులకు పునరావాస కేంద్రంలో అన్ని వసతులు భోజన సదుపాయాలు కల్పిస్తున్నారు ఎప్పటికప్పుడు మండలంలోని పరిస్థితిని పోలీసులు వైద్యులు రెవెన్యూ పంచాయతీ అధికారులు పర్యవేక్షిస్తున్నారు

అనధికార లేఅవుట్ల ఫ్లాట్ల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిఓఎంఎస్ నంబర్ వన్ థర్టీ ఫోర్ ఎంఏ శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ఫ్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై కు విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ఫ్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై ప్లాట్ జమానులు ఓపెన్ స్పేస్ చార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించవలను రోజులలో రోజులలో తేదీ లోపు లోపు మొత్తం చెల్లిస్తే చెల్లిస్తే రాయితీ రాయితీ రోజుల అనగా చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకుని సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్ నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నకు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయం నందు టౌన్ ప్లానింగ్ విభాగమును సంప్రదించవలను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ మరియు కె కార్తిక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా Hi my lord please subscribe to N3 TV.